జగతి స్త్రీ జీవితంలో నలుగురికి కనబడని నిస్సహాయత, అణిచివేత, ఆవేదన, ఆశలతో పోరాటం ఇవన్నీ కలిసిన రూపం. ఇది ఒక స్త్రీ కథ కాదు. ఇది ఎందరో తల్లుల, అమ్మల జీవన కాఠిన్యానికి ప్రతిరూపం. సమాజం ముందుకు వెళుతున్నా మహిళల చిత్తశుద్ధికి సరైన గౌరవం దక్కని వాస్తవాన్ని జగతి అక్షరాలుగా మన కళ్ల ముందు ఆవిష్కరిస్తుంది. ఈ నవల పాఠకుడిని ఊహల ఊగిసలాటల్లోకి తీసుకెళ్లదు, వాస్తవాలను కంటి ముందు నిలుపుతుంది. ఇది కేవలం కథ కాదు, ఇది మన సమాజపు అద్దం. ఒకవేళ ఈ కథను చదువుతూనే మీ మనసులో తడి మొదలైతే మీకు తెలిసిన ఎవరో ఒక మహిళని జగతిలో మీరు చూసినట్టే. ఈ నవల ద్వారా అనుశ్రీ గౌరోజు గారు స్త్రీలపై పితృస్వామ్య సమాజం విధిస్తున్న అణిచివేతను గుర్తు చేశారు. జగతి పాత్రలో ఆమె ధైర్యం, తపన, తిరుగుబాటుతో పాటు ఒక స్త్రీగా బ్రతకడమే కాకుండా స్త్రీగా జీవించాలంటే ఎలా ఉండాలో కూడా చూపించారు. జగతి కేవలం ఒక రచన కాదు, ఇది సమాజంలో స్త్రీకి ఎదురైన అసమానతలపై ప్రశ్న. ఇది కన్నీటితో రాసిన ఒక శక్తి కథ, నిరీక్షణలో అలసి గళమెత్తిన ఓ ఆవేశపు అక్షర రూపం. ఆమె కలం ఆవేదనతో పాటు ఎన్నో ప్రశ్నలను సంధిస్తోంది. సమాధానం మనం చెప్పగలమా? అనుశ్రీ గౌరోజు గారు రచించిన ఈ అద్భుత నవల ఇప్పుడు అమెజాన్లో లభ్యం. లేదా కాంటాక్ట్ అవ్వండి Tapasvi Manoharam publications, seven eight nine three four six seven five one six.